వచ్చిన వారికి స్వస్థత దయచేయము, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయము, కన్నీటిని తుడుచుము. ఆశీర్వాద గృహముగా ఈ యొక్క బెయేర్షెబా ప్రార్థన మందిరం ఉండినట్లుగా చేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా ప్రభా, బేతనీ నుంచి వచ్చిన విశ్వాసులను బట్టి స్తుతిస్తున్నాం. ఎంతో త్యాగం, ఎంతో సమర్పణ, ఎంతో పరిస్థితులు వాతావరణం ప్రతికూలమైనప్పటికీ మరి కుటుంబాలను విడిచిపెట్టి సంతోషంగా ఉదయం నుంచి ఇప్పటి వరకు ప్రభా ఎంతో ప్రయాసపడి దాన్ని బట్టి స్తుతిస్తున్నాం. ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించుము. వారి రహస్య ప్రార్థనలకు మీరే జవాబు దయచేయము, కన్నీటిని తీసివేయము, ఆరోగ్యము దయచేయము, బలపరచుము, కుటుంబాల్లో నెమ్మది సంతోషం అధికం చేయమని వేడుకొంచున్నాం. ప్రభా, ఏకంగా కూడి మీ నామమును హెచ్చించే వారంగా, ఘనపరిచే వారంగా చేయమని వేడుకొంచున్నాం. బలపరచమని ప్రభా, మానవుని హద్దుబాటులో జరిగిన పరిచర్యను బట్టి దయతో క్షమించమని వేడుకొంచున్నాం. కృప చూపించు. అదేవిధంగా సౌండ్ సిస్టము మరి ఆ సహోదరులను బట్టి, వ్యాన్ డ్రైవ్ చేసిన సహోదరులను బట్టి స్తుతిస్తున్నాం, వంట చేసిన సహోదరులను బట్టి స్తుతిస్తున్నాం. చిన్నప్పటి నుంచి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరైతే సహాయపడుతూ సమర్పించుకుంటూ వచ్చినారో వారిని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. మెండైన మేలుతో నింపమని వేడుకుంచు. మా రక్షకుడు, మా విమోచకుడు యేసు నామమున విశ్వాసముతో ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము ఎల్లప్పుడూ మనకు తోడై ఉండును గాక. ఆమేన్.
మనకింతవరకు సహాయపడి తానప్పగించుకొనే మనకై మనలా నడిపెను సుఖముగను, తనదు సత్యము నేర్పించి కను పాపగా కాచే, తనదు సత్యము నేర్పించి కను పాపగా కాచే. స్తోత్రించి కీర్తింతుము, ఘనపరచెదము, కొనియాడెదము. ఆదరించి కాపాడువాడు ఈడేసువాడు, ఆదరించి కాపాడువాడు ఈడేసువాడు. స్తోత్రించి కీర్తింతును.
బోలో జిందా ఖుదావంద్ యేసు మసీహ్కి. ఇంతవరకు సువార్తలో సహాయపడిన యేసు ప్రభుల వారికి హల్లెలూయా.